అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. జ్యోతిష శాస్త్ర పండితులు, వాస్తు శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు ప్రస్తుతం నాతో పాటుగా ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, రీసెంట్గా జరుగుతున్న ఈ ప్రమాదాలన్నీ కూడా అగ్ని ద్వారా ఎక్కువ మంది చనిపోతూ ఉన్నారు.
అవును,
సో బస్సు కావచ్చు, లేదా ఏరోప్లేన్ క్రాష్ అయ్యి ఇదంతా జరుగుతుంది. సో ఇట్లా అగ్ని ద్వారా ప్రమాదం చోటు చేసుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి జాతకాన్ని కలిగి ఉంటారు, ఏ రాశిలో ఉంటారు, ఏంటి అనేది
జాతకాన్ని కలిగి ఉండడం కదా, దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యము. మనం ఈ సంవత్సరం ప్రారంభంలోనే చెప్పుకున్నాం, అగ్ని ఇవి water related issues, అగ్ని సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి.
ఇష్యూస్ అనేవి అవుతాయి అని చెప్పి. అవును.
అయితే ఈ మంత్లోనే ఎందుకు జరుగుతున్నాయి మళ్ళీ అంటే, అగ్నితత్వాన్ని కలిగించేటువంటి గ్రహాలు, జలతత్వ సంబంధించిన గ్రహాలు, వాయుతత్వ గ్రహాలు అని కొన్ని ఉంటాయి మనకి ముండేన్ ఆస్ట్రాలజీలో చెప్పబడింది. అందులో అగ్నిని పోలి ఉన్నటువంటి గ్రహాలుగా సన్ అండ్ మార్స్ని తీసుకుంటారు, సూర్యభగవానుడు, కుజుడు.
ఓకే.
ఇది మనం మీరు చూసుకున్నట్లయితే నీచపడినటువంటి రవికి కుజుడికి సంబంధాలు వచ్చాయి. సో ఎప్పుడైతే అగ్ని ఇచ్చేటువంటి గ్రహాల కనెక్టివిటీ ఉందో, ఈ అగ్ని ప్రమాదాలు జరగడం, ఎవరికైనా కూడా పర్సనల్ చార్ట్లో కూడా వాళ్ళకి 8th house కనుక అగ్నితత్వ రాశి అయి అక్కడ అగ్ని సంబంధించిన గ్రహాలు లేదా పాపగ్రహాల సంబంధం ఏర్పడ్డప్పుడు వాళ్ళకి అందుకే ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి.
అవును,
కాబట్టి ఎవరైనా ఫైర్ యాక్సిడెంట్ ద్వారా వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోయారు అంటే ఖచ్చితంగా ఫైర్ రిలేటెడ్గా
చెడితే తప్ప.
వస్తుంది.
ఓకే.
ఇంకొంతమందికి నీళ్ళలో పడి చనిపోతారు, వాటర్ రిలేటెడ్గా వస్తుంది. కొంతమందికి ఊపిరాడక చనిపోతారు, ఐరీ రిలేటెడ్ సైన్స్ కనెక్టివిటీ ఉంటాయి.
ఓకే.
అప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఫైర్ రిలేటెడ్ మూలంగా ఎక్కువ వస్తుంది అనుకోండి, ఇప్పుడు మన కార్తీక మాసం దీపదానం చేయడము, అర్థమైందా మీకు? లేకపోతే ఏదైనా హోమానికి జరిగేటప్పుడు అక్కడ ఏదైనా మీరు ఏదైనా సమిధిలో లేకపోతే ఈ నెయ్యో నూనె ఇలాంటివన్నీ కూడా అక్కడ దానం ఇస్తారు తీసుకెళ్ళి.
ఓకే. ఇటువంటి రిలేటెడ్ ఏవైనా ఉంటాయి.
ఆ జల సంబంధించిన దోషం ఉంది, జలగండాలు ఉన్నాయి కొంతమందికి, అలాంటప్పుడు నీటి కుండని దానంగా ఇస్తారు.
ఓకే.
వాయు సంబంధించిన ఉన్నాయి, అప్పుడు ఏం చేస్తాం, గాలిని దానం ఇస్తామంటే కాదు, స్తోత్ర పఠనం చేయాలి.
ఓకే.
గాలి ద్వారా వచ్చేది కదా, అక్కడ కూర్చొని కొన్ని భజనలు చేయడం టెంపుల్స్లో, లేకపోతే కొంతమంది గ్యాదర్ అయ్యి ఇళ్లల్లో జపాలు అవి చేసుకుంటూ ఉంటారు.
అవును, పూజా కార్యక్రమాలు పెట్టుకుంటారు.
ఆ రకంగా చేసుకోవడం, పూజాది కార్యక్రమాలు చేసుకోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ అసలు మీకు ఏ యోగం ఉంది, దేని ద్వారా ఇది జరుగుతుంది అనే దాన్ని మనం ముందుగా తెలుసుకోగలగాలి. భూ సంబంధించిన వాటి మూలంగా దోషాలు ఉంటాయి. అప్పుడు ఏంటంటే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతుంటాయి వాళ్ళకి, కింద పడిపోవడం, దెబ్బలు తగలడం.
ఓకే.
అంటే మీ పర్సనల్ చార్ట్ వెరీ క్లియర్లీ గోచారంలో ఏర్పడినటువంటి కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో అది మీ జాతకాన్ని యాక్టివ్ చేస్తుందో లేదో తెలుసుకోవాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, బాగా చలి ఉంది, కొంతమందికి చలి అంటే పడదు, వాళ్ళకి జలుబు చేస్తుంది, ముక్కు బ్లాక్ అయిపోద్ది, మాట్లాడలేరు.
అవును,
అందరికీ అలా అవ్వదు. ఎందుకు? వాళ్ళు పర్టికులర్గా వాళ్ళ బాడీ తత్వం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి సెట్ అవ్వట్లేదు, ఎగ్జాక్ట్లీ యాక్సెప్ట్ చేయట్లేదు, బాడీ యాక్సెప్ట్ చేయట్లేదు ఆ వాతావరణాన్ని.
ఆ చలిని యాక్సెప్ట్ చేయదు.
అందుకని వాళ్ళకది ఆ రకంగా హెల్త్ ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇమ్యూనిటీ బలంగా ఉంది, వాళ్ళకి ఏమనిపించదు, చక్కగా తిరిగేసి వస్తారు అన్ని. కొంతమంది చూడండి ఐస్ క్రీమ్ తిన్నా కూడా ఇబ్బంది వస్తుంది.
అవును.
అలా ఎవరెవరికైతే అగ్నితత్వ గ్రహాలు కలిసి ఉన్నాయి, అగ్ని రాసులు అంటారంటే మేషము, సింహము, ధనస్సు, ఈ రాసుల్లో ఒకవేళ ఏదైనా పాపగ్రహాలు ఉన్నా, లేకపోతే మనకి వాళ్ళ పర్సనల్ చార్ట్లో అష్టమంలో అగ్నితత్వాన్ని కలిగించేటువంటి గ్రహాలు అంటే ముఖ్యంగా శని కానీ, సారీ శని కుజులు కలిసి ఉండడం కానీ, కుజరాహులు కలిసి ఉండడం కానీ, రవి కుజులు కలిసి ఉండడం కానీ ఇలా ఉన్నా అదేమవుతుందంటే ఇప్పుడు వాతావరణంలో ఇలాంటి అగ్నితత్వ సంబంధించిన గ్రహాలు కలిసి ఉన్నప్పుడు వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండేది యాక్టివ్ అవుతుంది. ఇంకా మోర్ యాక్టివ్ ఎప్పుడు అవుతుంది అంటే మహాదశ అంతర్దశలు వచ్చినప్పుడు యాక్టివ్ అవుతుంది. అందుకే మన వాళ్ళు తర్పణలు వదిలేటప్పుడు కూడా ఇప్పుడు చూడండి ఇలా వదులుతాం, మొత్తం 4 రకాలుగా వదులుతాం.
ఓకే.
ఋషి, దేవత, అలా ఈ విధంగా దివ్య మనుష్యులు, అగ్ని ఇలా వదులుతాం, వాటర్లో వేసుకుని ఇట్లా వదిలేస్తారు అగ్ని, పితృదేవతలు.
వెనక్కి వదిలేయమంటారు.
ఎందుకంటే ఈ 4 విధమైనటువంటివి ఎప్పుడైతే మనం తర్పణాలు వదులుతామో వాళ్ళకి వాళ్ళ దినచర్యలో ఏవైతే ఇలాంటి అనవసరమైన ఇబ్బందులు కలగాలో అవి ఆగుతుంటాయి వాళ్ళకి.
అంటే గురూజీ అసలు మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఈ లైఫ్కి గ్యారంటీ లేదు అనే విధంగానే కూర్చున్నా చనిపోతున్నాము, బయటికి వెళ్ళినా చనిపోతున్నాము. సో ఏ విధమైన లైఫ్కి ఎక్కువ గ్యారంటీ ఉంటుంది అంటారు? ఏ విధంగా ఉంటే లైఫ్కి గ్యారంటీ ఉంటుంది అంటారు?
ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, మనము ఎలాగున్నా అంటే ఇప్పుడు మొన్న ఒకరోజు అప్పుడు ఒక 3 months back ఏదో ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది, అందులో ఒక వ్యక్తి బతికాడు.
అవును.
మరి
అవును, ఒక్కళ్ళే.
ఎలా బతికాడు?
అవును.
వాటికి నూకలు ఉంటాయి భూమి మీద. నేను మొన్న చూసా, ఇప్పుడు ఎందుకు మనకి పునీత్ రాజ్ కుమార్ జిమ్కి వెళ్ళొచ్చి బయటకు వచ్చి చచ్చిపోయాడు. మరి అన్ని డబ్బులు ఉన్నాయి, అంత మంచి పేరుంది.
అవును.
నేనైతే బెంగళూరు వెళ్తే షాక్ అయ్యా, బెంగళూరు కేరళ అటు సైడ్ వెళ్ళి చూసా కదా, అతను ఫోటోలు పెట్టుకున్నారు కొన్ని షాప్స్లో అయితే దేవుళ్ళలాగా, దాన్ని మంచి పనులు చేస్తుంటాడు ఆయన. నీకు యోగం ఉంది, నీకు ఇంతకాలం ఆయుష్ ఉంది, బతుకుతావు. ఏదో గండం ఉంది, ఏదో హెల్త్ ఇష్యూ వచ్చి మళ్ళీ నువ్వు బయటపడతావు. కానీ నీ జాతకంలో కనుక ఎక్కడా నీకు ఆయుష్ లేకపోతే నువ్వు ఒక పర్పస్ మీద భూమి మీదకి వచ్చి ఆ పర్పస్ అయిపోగానే వెళ్ళిపోతావు. ఎందుకంటే మనకి మహాభారతం తెలుసు కదా మీకు.
తెలుసు.
మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి పక్కనే ఉంటాడు ఎప్పుడు,
అవును, రథసారథిగా ఉంటాడు.
రథసారథిగా ఉంటాడు. ఆ యుద్ధరంగంలో ఆయన ఉన్నాడు అక్కడ. అర్జునుడి యొక్క పుత్రుడి పేరు ఏం పేరు? అభిమన్యుడు. యుద్ధంలో చనిపోతాడు.
అవును,
మరి కృష్ణుడు అక్కడే ఉన్నాడు. అంటే స్పాట్లో లేకపోయినా కూడా మహాభారతంలో ఆ యుద్ధంలో ఆయన కూడా పార్టిసిపేట్ చేశాడు, తెలుసు.
ఆయనకు తెలుసు.
మరి ఎందుకు కాపాడలేదు అంటే అక్కడ మన పాయింట్ ఆఫ్ వ్యూలో అయ్యో ఏంటి కృష్ణుడు అభిమన్యుల్ని కాపాడలేదు ఏంటి, ఆయనకు అన్ని సర్వత్రా తెలుసు కదా, ఆయన ప్రతి దాంట్లో ఉంటాడు కదా శ్రీకృష్ణ పరమాత్మ అంటే. ఎందుకంటే భగవద్గీతలో మీరు భుజించి భక్ష్య భోక్ష్య లేక్ష పదార్థాలు జీర్ణం చేస్తున్నాడు అని ప్రతి ఒక్కరి జతలాగ్నిలో ఉంటున్నాడు కదా. అంటే అక్కడ అభిమన్యుడికి ఆ రకంగా యుద్ధంలో పరాక్రమంతో అతని యొక్క ప్రాణాలు వదిలిపెడితే అతనికి స్వర్గప్రాప్తి ఉంటుంది.
మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన బతికించేయాలని ఉంటుంది. కానీ శ్రీ కృష్ణుడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ధర్మం ఆయన చక్కగా నిర్వహించి స్వర్గప్రాప్తి, స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇంక మళ్ళీ ఈ జన్మచక్రాల్లో తిరగకుండా స్వర్గాన్ని ఇచ్చేస్తాడు.
ఇచ్చాడు.
అది మనకు అర్థం కానంతసేపు కొంతమంది అంటుంటారు, ఏమిటోనండి నేను ఏదో చేశాను, నాకేం కలిసి రాలేదు, ఆ టెంపుల్కి వెళ్ళా, ఈ టెంపుల్కి వెళ్ళా, లేకపోతే నేను టెంపుల్కి వెళ్ళి వస్తే ఇంకోటి ఏదో జరిగింది. ఇక్కడ నేను అనేది ఏంటంటే అసలు మీకు ఏ యోగం ఉంది, మీరు ఏ పూర్వజన్మలో ఏ కర్మలు చేశారో, దాని గురించి ఏం అనుభవిస్తున్నారో మీకు తెలియదు. మీరు పై పైన చూసేసి నేను ఏదో చేస్తున్నాను, నాకు ఏదో రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకుండా ప్రతి సెకండ్ని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మన బస్సు యాక్సిడెంట్ మనం మాట్లాడుకుంటున్నటువంటిది అసలు అనుకున్నారా వాళ్ళు ఎవరైనా?
అవును.
నైట్ ఎక్కుతున్నాను, పొద్దున్నే దిగుతాను, ఇంక వాడేదో 1000 రకాల ప్లాన్లు వేసుకొని ఉంటాడు, లేకపోతే వాడికి 1000 రకాల సమస్యలు ఉండొచ్చు, టక్ అని చెప్పి కాలిపోయింది,
అవును. ప్రశాంతంగా నిద్రపోయి స్లీపర్లో వెళ్ళొద్దాము అన్న థాట్లో వచ్చి ఉంటారు.
ఇది అయిపోయింది. కాబట్టి ఏంటంటే నేను ఒకటే చెప్తా, ఎవ్రీ సెకండ్ మీరు ఎంజాయ్ చేయండి లైఫ్ని, ప్రశాంతంగా ఉండండి. పక్కవాడు బాగుపడ్డా మీరు నవ్వుకోండి హ్యాపీగా, అమ్మయ్య వీడైనా బాగుపడ్డాడులే అని. మనకు లేదు అని ఏడుస్తూ కూర్చోకండి అంటా నేను. మీరు ఏడవడం వల్ల మీ పరిస్థితి మారదుగా.
అవును.
ఏడవడం వల్ల మారేటట్టయితే, బాధపడడం వల్ల మారేటట్టయితే, టెన్షన్ పడే వల్ల మారేటట్టయితే, ఈ పనులు చేస్తూ ఉంటాం మనం 24 గంటలు ఏడుస్తూ టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటాంగా. వీటి వల్ల మారదు. ప్లానింగ్ చేసుకుంటే మారుతుంది, ఒక దేవతను పట్టుకుంటే మారుతుంది. మీరు ఎలా చేసుకోవాలి, మీ లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకుంటే, ఎలా కష్టపడితే, ఎలా వెళ్తే మారుతుంది.
ప్లానింగ్ అనేది ఉండాలి.
సో అది మనం అర్థం చేసుకోవాలి.